ఇక్కడ మీరు న్యాయం చేస్తారని మేము అనుకున్నాం సార్ కానీ మాకు ఏం అన్యాయం చేస్తలేరు ఒక్కొక్కరు ఒక రెండు లక్షలు మూడు లక్షల రూపాయల జీతం ఉన్నాయి సార్ వాళ్ళకు వాళ్ళ ఎక్కువ మేము మొత్తం సార్ ఇక్కడ ఏం లేదంటే మేము ఆటో డ్రైవర్ వేరే తిరుగా సార్ డ్రాప్ పడితేనే మేము మొత్తం సార్ ఇలా కట్రోల్ బియ్యం తినేది నూకల్ బియ్యం సార్ ఇలా రేపు పొద్దుగాల మళ్ళా మళ్ళీ నువ్వు బియ్యం కాదు అసలు వేరే తిరిగ చూద్దాం నేను తినకుండా అవుతాను సార్ అసలు మా పరిస్థితి అంటే అసలు సార్ అసలు దూరంగా ఘరంగా సార్ అసలు ఇది చెప్పుకొని అసలు వేరే తిరుగుతున్నదా సార్ మీరు చేసేది కదా చాలా మిమ్మల్ని గెలిపించడం మేము వేరే తిరిగదు మేము మారాలి మారాలి అని అందరితో మేము చెప్పుకున్నాం సార్ కానీ మాదే మారింది సార్ మా తల రథ మారింది సార్ అసలు మా తల తలరాత మొత్తం మార్చింది సార్ మీరు యాభై సంవత్సరాలు అవుతారు సార్ యాభై సంవత్సరాలు ఇవ్వకు చేయాలి సార్ మీరు మా స్కూల్ పిల్లలు టీచర్లు ఇక్కడనే మా బతుకు సార్ వేరే తిరుగు మేము బతుకమ్మ సార్ అసలు మేము రోజుకు నాలుగైదు వందల కంచాలి ఎనిమిది వందలు చేస్తేనే మా పిల్ల పిల్లలను అందరూ కిరాయిలకి బతుకుతారు సార్ ఇది మాకు వేరే ఏ పింఛన్ అది సార్ మాకు ఏ యూనియన్ అద్దు ఏది అది సార్ మాకు వేరే పదిహేను వేలు కట్టదు మాకు ఇరవై వేలు ఇవ్వదు మీరు ఏది కాదు యాభై సంవత్సరాలు అవుతలుగా ఆ యాభై సంవత్సరాలు అవతలలకు మీరు టికెట్ పెట్టుకోండి యాభై సంవత్సరాలు యువతలకి టికెట్ అది సార్ మాకు స్కూల్ పిల్లలు టీచర్లు ఎత్తరే మేము బతున్నాం సార్ థ్యాంక్స్